ధన్యవాదాలు సత్యం గారు. మరి తరువాత మనకి విచ్చేయబోతున్నటువంటి మరొక ప్రముఖ రచయిత్రి కోసూరి ఉమాభారతి గారు, నాట్య భారతి కోసూరి ఉమాభారతి గారు. ప్రముఖ నృత్య కళాకారిణి, నటీమణి, రచయిత్రి, దర్శక నిర్మాతగా అంతర్జాతీయ ఖ్యాతి గడించినటువంటి మహిళామూర్తి డాక్టర్ కోసూరి ఉమాభారతి గారు. కళాజీవన ప్రస్థానంలో నాట్య భారతి బిరుదుని, స్వర్ణ కంకణాన్ని శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి చేతుల మీదుగా అందుకున్నటువంటి బహుముఖ ప్రఖ్యాశాలి. కళాజీవన ప్రస్థానంలో క్షమించాలి, హూస్టన్లో Archana Fine-Arts Academy ని స్థాపించి 2 దశాబ్దాలుగా 150కి పైగా నృత్య నాటికలు, నృత్య లఘు చిత్రాలు వంటి అసంఖ్యాక ప్రదర్శనలు కూడా ఇచ్చారు. టెలి ధారావాహికలకు కథ, స్క్రిప్ట్, డైలాగ్లను సమకూర్చి ఆట, తానా సంస్థల నుండి గుర్తింపు పొందడమే కాకుండా ఎన్నో అవార్డులు అందుకున్నారు. వీరి నృత్యేతర రచనలకు కూడా ఉత్తమ రచనా పురస్కారాలు అందుకున్నారు. కవితలతో పాటు 3 నవలలు, 3 కథా సంపుటాలు కూడా ప్రచురించబడ్డాయి. వీరు మరి ఎంచుకున్నటువంటి ప్రసంగాంశం ఏమిటో వారి నోటితోనే విందాము. చక్కటి ప్రసంగాలతో సాగుతున్నటువంటి ఈ సభా వేదికకు డాక్టర్ కోసూరి ఉమాభారతి గారికి శుభ స్వాగతాన్ని తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాము.
ధన్యవాదాలు రాధిక. WTC వారు నిర్వహిస్తున్న ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొనే అవకాశానికి ముందుగా నిర్వాహకులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లలిత రామ్ వారి చక్కని టీంకి కూడా కృతజ్ఞతలు. సమకాలీన సాహిత్యంలో సాహితీ సౌరభాలు అన్న శీర్షికన ఇద్దరు ప్రముఖ రచయితల గురించి ప్రస్తావిస్తాను. ఒకరు భారతదేశం నుండి ఎమ్మెస్వి గంగరాజు గారు, మరొకరు అమెరికా నుండి మందపాటి సత్యం గారు. ఇరువురు తెలుగులోనే కాదు, ఆంగ్లంలోనూ అంతే ధీటుగా రచనలు, ప్రచురణలు చేసినవారు. ఎమ్మెస్వి గారి పరిచయంతో మొదలు పెడతాను. సమకాలీన సంప్రదాయ సాహిత్యంలో ఆత్మీయత, ఆర్ద్రత, త్యాగం, సౌహార్దం, స్నేహం, దయ ఇత్యాది అంశాలతో కూడిన రచనలను అలవోకగా సృజిస్తున్న సాహితీమూర్తులలో ఎంఎస్విగా తెలుగు పాఠకులకు సుపరిచితులు శ్రీ ఎమ్మెస్వి గంగరాజు గారు. వీరి రచనల్లో వర్గ చైతన్యం, కృత్రిమ సందేశాలు, విప్లవం ఇత్యాది తిరుగుబాటు ధోరణులుండవు. హాయిగా చదువుకునేలా ఉంటాయని అనిపిస్తుంది.
అలాగని నేల విడిచి ఊహల్లో విహరింపజేయటం కాదు. ఇంచుమించుగా రచనల నేపథ్యం మనకి ఎదురుపడే నిత్య సంఘటనల సమాహారాలే. అయితే శిల్ప సౌందర్యం కోసం కాసింత కల్పన జోడించబడుతుంది ఆయా సంఘటనలకు. అంతేకాక వీరి రచనలు చదువుతుంటే వైయక్తికంగా వీరొక యూనిక్ సాహితీవేత్తగా అనిపించవచ్చు తెలుగు పాఠకులకు. ఎందుకు ఇలా అంటున్నానంటే, తెలుగు భాష వ్యవహృతం కాని రాష్ట్రంలో నివాసాంధ్రులు వీరు. విద్యాభ్యాసంలో తెలుగు భాష ఎరుగరు. కేవలం మాతృభాష మీద మక్కువతో స్వయంగా తెలుగు భాషను అభ్యసించి అద్భుతమైన రచనలు చేస్తున్నారు ఎమ్మెస్వి. కొన్ని ఛందోబద్ధమైన ఖండకావ్యాలు, శతక పద్యాలు, వచన కవితలు, 100కు పైగా కథలు, ఒక నవల వీరి కలం నుండి జాలువారిన ఆణిముత్యాలు. For the sheer economy of language, most of his short stories are Hemingway-esque in style. The idiom and turn of phrases here and there, the lingering flavor of subtle humor unfailingly reminds one of the Telugu yore. At the end of almost every short story, the thought that good is flowing in the veins of people settles down in the minds of readers in a reassuring fashion. ఇది వీరి కథలపైన క్లుప్తంగా నా అభిప్రాయం. వీరి కథలు ఎమ్మెస్వి కథలుగా 4 సంపుటాలు వెలువడ్డాయి. ఒక సంపుటికి నాకు పీఠిక వ్రాసే అవకాశం కలిగించారు ఎమ్మెస్వి. కొన్ని కథలు ఒరియా, కన్నడ భాషల్లోకి అనువాదం చేయబడ్డాయి. అలా అనువదించిన కథలతో ఒక కన్నడ కథా సంపుటి కూడా వెలువడింది. సాగర మథనం అనే వీరి నవల ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ధారావాహికంగా కొన్ని వారాలు సీరియల్గా ప్రచురితమై పుస్తకంగా కూడా వెలువడింది. పద్య, గద్య కవిత్వంలో కూడా వీరు నిష్ణాతులు. భక్తి పారవస్యంతో 2 శతకాలు శ్రీరాముని మీద, ఒక శతకం శ్రీరామ భక్తుడైన హనుమంతుని మీద వెలువడ్డాయి. అద్భుతమైన వృత్త పద్యాలతో కూడిన రామభూవర శతకం ఒకటైతే, అలతి అలతి పద గుంఫనతో రమ్య సుగుణ సాంద్ర రామచంద్ర అనే మకుటంతో వెలువడిన ఆట వెలదుల శతకం ఒకటి. అందమైన కందాలతో అలరించే శ్రీరామ భక్త హనుమా శతకం ఒకటి. ఉదాహరణకు రామభూవర శతకంలోని మంగళాంత పద్యాన్ని గమనించండి. నెనరు దొరంగు పద్మదళ నేత్ర నిజాంకమలంకరింప సద్వినయ విభూషితాంజలులు వీరులు తమ్ములు క్రేవ నిల్వన్ అవ్వనజ సమాన పాదముల పావని చేతుల నొత్తుచుండ మేల్ ఘనతర రత్న సంఘటిత కాంచన పీఠము మీద నుండి నీ వనయము మాకు మంగళ సహస్రములీయవే రామభూవర. శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం మన కళ్ళ ముందు పారాడుతున్నట్టుంది కదూ. ఇక క్రీస్తు శకము 18వ శతాబ్దంలో కాసుల పురుషోత్తమ కవి శ్రీ మహావిష్ణువు మీద ఆంధ్రనాయక శతకము నిందాస్తుతులతో ఒక శతకం రాశారు. తర్వాత నాకు తెలిసి నిందాస్తుతులతో శతకం రమ్యసుగుణ సాంద్ర రామచంద్ర అను వీరి శతకమే. ఉదాహరణకు అనేకమైన నిందాస్తుతులు అనంతరం ఈ మంగళ శాసన పద్యంలోని చమత్కారం మీరు గమనించవచ్చు. నాదు పలుకులందు పాదుకున్న నిజము జనని సీత నీకు వినితి సేయు, కరుణ చూపి నన్ను కడలి దాటించుమా రమ్య సుగుణ సాంద్ర రామచంద్ర. అలాగే హనుమా శతకంలోని మంగళాంత పద్యాన్ని కూడా గమనించండి. మంగళం భక్త మానస సంగత భవదీయ పాద జలజములకు సన్మంగళము వితిత కరుణాపాంగ శరణాగతార్ది భంగ హనుమ. ఇక భారతీయం, తెలుగు భాష ఔన్నత్యం, తెలుగు తల్లి, మదర్ తెరిసా, సరోజినీ నాయుడు, అనుతాపము, తెలుగు హొయలు, నిరీక్షణ, సాహితీ తపస్సు మొదలగు ఖండ కావ్యాలలోని పద్యాలు తేనెలొలుకు రసధారలే ఎన్నో బహుమతులు పొందాయి. వీరివి అనేక వచన కవితలు కూడా ఉన్నాయి. మా సంస్థ Archana Fine-Arts Academy నుండి బహుమతి అందుకున్న కవితలో ఒక భాగం మీకు వినిపిస్తాను. అతివ మనస్సు. పూలరేకు మాత్రమే కాదు, పచ్చలపిడి బాకు కూడా, కలకంట కల స్వనమే కాదు, కంఠీరవ ఘన గర్జన కూడా, లలిత హల్లీసకమే కాదు, ప్రళయ తాండవం కూడా, అఫాంగ వీక్షణమే కాదు, జ్వాలాభీల మహోగ్ర తీక్షణం కూడా. చాలా ఇష్టమైన భాగం అది. వీరు ఆంగ్లంలో కూడా కవితలు, వ్యాసాలు రాస్తారు. ఆంగ్లంలో సనెట్స్ రూపంలో ఒక పాస్టోరల్ ఎలజీ సంపుటి కూడా వెలువడింది. వీరి రచనల మీద ఒక స్కాలర్ ఒక సిద్ధాంత గ్రంథం వెలువరించి ఆంధ్ర యూనివర్సిటీ నుండి PhD పట్టా పొందారు. ఇది క్లుప్తంగా ఎంఎస్వి ఆయన రచనలపై నా పరిశీలన. ఇక సత్యమేవ జయతే, అమెరికా తెలుగు రచయిత సత్యం మందపాటి గారి గురించి. తాను రాసిన సంతృప్తి అనే కథ స్కూల్ మ్యాగజైన్లోను స్థానిక పత్రికలోను అచ్చులో చూసుకున్నప్పుడు వారు హై స్కూల్ విద్యార్థి. ఆ కథకు పెట్టిన పేరు లాగానే 6 దశాబ్దాల తన సుదీర్ఘ సాహితీ పయనం సంతృప్తిగా ఉందంటారు సత్యం గారు. రచయితగా షష్ఠి పూర్తి చేసుకున్న ప్రముఖ ప్రవాస రచయిత మందపాటి సత్యం గారి రచనలు చూస్తే మనకు స్పష్టంగా కనపడేది తపన, సత్యాన్వేషణ.
వారి సాహితీ కృషి, అభిలాష, శక్తివంతంగా కథ చెప్పే విధానం అసామానమైనది. అందుకే వారికి ప్రపంచవ్యాప్తిగా ప్రజాదరణ మెండుగా ఉంది. 1960sలో మొదలైన సత్యం గారి రచనా వ్యాసంగం ఇంకా కొనసాగుతూనే ఉంది. అసంఖ్యాక రచనలు, కథలు, నవలలు, ధారావాహికలు ఇండియాలోని ప్రముఖ పత్రికల్లోనే కాక అమెరికాలోని తెలుగు పత్రికల్లోనూ ప్రచురింపబడ్డాయి. సత్యం గారికి గొప్ప ఖ్యాతిని తెచ్చింది 1995లో విడుదలై ఏడాదిలోగానే రెండవ ముద్రణకి నోచుకున్న అమెరికా బేతాళుడి కథలు పుస్తకం. ఆ కథల్లోని సమాచారం అమెరికా వస్తున్న వారికి ఎంతగానో ఉపయోగపడిందని, మద్రాసులోని కాన్సులేట్లో వీసాల కోసం నిలిచిన తెలుగువారి చేతుల్లోనూ ఆ పుస్తకం కనపడిందని తెలిసినప్పుడు రచయిత గారు ఆశ్చర్యపోయారట. ఒకే రచయిత రాసిన మొట్టమొదటి అమెరికా తెలుగు డయస్పోరా కథల పుస్తకం ఇది. ఓ ప్రముఖ సెమీ కండక్టర్ కంపెనీకి గ్లోబల్ సప్లయర్ మేనేజర్గా పనిచేస్తుండగా సత్యం గారు ఉద్యోగరీత్యా అనేక దేశాలలో పనిచేశారు. ఆ క్రమంలో తెలుసుకున్న ఆసక్తికరమైన విషయాలని ఎన్ఆర్ఐ కబుర్లు శీర్షికన 4.5 ఏళ్ల పాటు ఆంధ్రభూమి వారపత్రికలో వ్రాసిన పిమ్మట 2 పుస్తకాలుగా 2 ముద్రణలు విడుదలై సోల్డ్ అవుట్ అవ్వడం గొప్ప విశేషం. ఇక సత్యం గారి జీవిత విశేషాలకు వస్తే వారు ఆత్రేయపురంలో జన్మించారు. కాకినాడలో బిఈ, విశాఖపట్నం ఇంజనీరింగ్ కాలేజీలో ఎంఈ డిగ్రీలు పొందాక ట్రివాండ్రంలోని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో 10 ఏళ్ల పాటు ప్రొపెలెంట్ ఇంజనీరింగ్లో మేనేజర్గా పనిచేశారు. ఇంకా ఆ తరువాత 42 సంవత్సరాలుగా అమెరికాలో నివసిస్తున్నారు. ఆస్టిన్ నగరంలో ఓ సెమీ కండక్టర్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఆపరేషన్స్గా ఉద్యోగం చేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటూ తెలుగు భాష ఉన్నతికి మరింత కృషి చేస్తున్నారు సత్యం గారు. వీరి రచనా శైలి గురించి చెప్పాలంటే మానవతా దృక్పథంతో సరళంగా సాగి పాఠకులని ఆలోచింపచేసే వీరి రచనల నేపథ్యం కూడా మనకి ఎదురుపడే నిత్య సంఘటనల సమాహారాలే. రచనా వ్యాసంగంలో నా వంటి వారికి సత్యం మందపాటి గారు ఓ గొప్ప ఇన్స్పిరేషన్. ఇయర్ 2000లో ఆట కార్యక్రమంలోని నృత్య ప్రదర్శనకి సత్యం గారు రాసిన 1000 వసంతాలు శీర్షికన 9 పాటలు సాలూరి వాసురావు సంగీత సారథ్యంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శైలజ, పల్లవి గానం చేయగా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భారతదేశంలో సత్యం గారి సాహిత్యంపై పరిశీలన చేసి 4 PhD పొందారు. వారి తాజా నవల నిజమే కల అయితే మీద ఒకరు ఎంఫిల్ చేస్తున్నారు. వీరు రాసిన ఓ కథ బృందావనం లఘు చిత్రంగా వచ్చింది, మరొకటి రాబోతుంది. Chaitanya Bharathi, Vamsi international, Sapna, Siri foundation, TANA, ఆట మరెన్నో సంస్థల నుండి పురస్కారాలు, బహుమతులు అందుకున్నారు సత్యం గారు. 2019లో వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వారి జీవన సాఫల్య పురస్కారం లభించింది సత్యం గారికి.
ఈ మధ్యనే వ్రాసిన నవల ఎక్కవలసిన రైలు డయస్పోరా కథల పోటీలో బహుమతి పొందింది. వీరి రచనలు తమిళ్, మలయాళం, ఆంగ్ల భాషల్లోకి అనువదించబడ్డాయి. సత్యం గారు ఆంగ్లంలోనూ రచనలు చేస్తుంటారు. ఏ డేట్ విత్ డెత్ 13 కథల ఆంగ్ల అనువాదం విడుదలైన వీరి ఆంగ్ల పుస్తకం. ఇకపోతే గవర్నమెంటాలిటీ కథలు అన్న వీరి పుస్తకానికి ముందు మాట రాస్తూ ముల్లపూడి వెంకటరమణ గారు ఇన్ఫర్మేషన్, ఎంటర్టైన్మెంట్ అనే పదాలు కలిపి ఇన్ఫోటైన్ మెంటాలిటీ అన్నారు. వివిధ విషయాలపైన తనకి తెలిసిన సమాచారాన్ని అందిస్తూనే కావలసిన వినోదం ఇవ్వడం తన రచనా వ్యాసంగం యొక్క లక్ష్యం సరిగ్గా అదేనంటారు సత్యం గారు. వారి విశేష రచనలు అమెరికా బేతాళుడి కథలు, చీకటిలో చందమామ నవల, ఎన్ఆర్ఐ కథలు, ఎన్ఆర్ఐ కబుర్లు ఒకటి మరోటి ఇంకోటి, నిజమే కల అయితే నవల, ఎక్కవలసిన రైలు నవల, ఇంకా ఎన్నో కథల సంపుటులు, వ్యాస సంపుటులు, కొన్ని ఈ పుస్తకాలు. ఇదండి సత్యం మందపాటి గారి గురించి, వారి రచనా వ్యాసం గురించి నాకు నా అభిప్రాయం, నేను చేసిన పరిశీలన. ఆ ఇద్దరు రచయితలకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరోమారు ఈ అవకాశానికి కృతజ్ఞతలు. నమస్తే.
ధన్యవాదాలు ఉమాభారతి గారు. చాలా చక్కగా మంచి పదబంధాలతో మీరు ఇద్దరి రచయితల గురించి కూడా చక్కటి పరిచయాలు చేశారు. ఈ కాలం వాళ్ళకి క్లుప్తంగాను అలాగే అందులో అవసరమైనటువంటి వివరాలను అన్ని కూడా పొందుపరుస్తూ వారి యొక్క రచన వైశిష్ట్యాన్ని గురించి, రచనా వ్యాసంగాన్ని గురించి చాలా చక్కగా పరిచయ వ్యాసంగా తయారు చేసి మాకు అందించారు. చాలా బాగుంది. మీరు వినే పద్ధతి కూడా చాలా చక్కగా, చాలా బాగుందమ్మా. చాలా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా చక్కగా వచ్చింది.
Thank you.
మాట చెప్తానండి.
Thank
హృదయపూర్వక ధన్యవాదాలు ఉమాభారతి గారు. మీరు రాసిన పుస్తకం కూడా నాకు ఎప్పుడో 2016లో వేదిక అనుకుంటాను, చిట్టనరాజు గారు ఇచ్చారు, ఇంకా ఉంది నా దగ్గర దాచుకున్నాను.
నేను ఒక్క మాట చెప్తానండి.
చెప్పండి సత్యం గారు.
ముందుగా ఉమాభారతి గారికి ధన్యవాదాలు. ఒకటే ఒక మాట, ఆవిడ రచనలకి నేను ఫ్యాను, నా రచనలకి ఆవిడ ఫ్యాను. ఆవిడ కూడా చాలా చక్కటి రచయిత్రి, నాకు ఎంతో ఇష్టమైన రచనలు ఆవిడ సబ్జెక్టులు ఆవిడ కథలు కనిపిస్తాయి నాకు. చాలా మంచి రచయిత్రి, చాలా నాకంటే చిన్న ఆవిడ కాబట్టి శుభాశీస్సులు మీకు. ఇంకా మంచి రచనలు రాయాలండి. ధన్యవాదాలు.
Thanks అండి, ధన్యవాదాలు. లలిత గారికి అభినందనలు. చాలా బాగా మీరు అనుకున్నవన్నీ మీరు సాధించాలని ఈ వేదిక ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. అంతా మనం కలిసే చేయాలి. Thank you.
తప్పకుండాను.
ఉమాభారతి గారికి మరొకసారి కృతజ్ఞతలు. అలాగే మా సత్యం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి రచనలు ఇంకా ఇంకా ఎన్నో రావాలి, మనందరం చదవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి తర్వాత మన